కర్నూలు జిల్లాలో గురు రాఘవేంద్ర ఎత్తిపోతల పథకంలో జరిగిన దొంగతనాల కేసును ఎట్టకేలకు నూరు రూరల్ పోలీసులు ఛేదించారు పొలాలకు అందించే ఎత్తిపోతల పథకాల దగ్గర ఉన్న ట్రాన్స్ఫారం ని పగలగొట్టి అందులో ఉన్న కాపర్ వైర్లు రాగి ప్లేట్లు ఆయిల్ దొంగతనం చేయడంతో ఎత్తిపోతల పథకం నిరుపయోగంగా మారింది దీంతో లిఫ్ట్ ఇరిగేషన్ అధికారులు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు మహారాష్టకి చెందిన దొంగల ముఠా సభ్యులను పోలీసులు పట్టుకుని వద్ద నుంచి తొమ్మిది లక్షల నగదు రెండు వాహనాలను స్వాధీనం చేసుకున్నామని ఎమ్మిగనూరు డీఎస్పీ శ్రీనివాస్చారి తెలిపారు ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనివాస్చారి మాట్లాడుతూ ముగ్గురు నిందితులను అరెస్ట్ చేయగా వీరిలో మరో నలుగురు ముద్దాయిలు పరారీలో ఉన్నట్టుగా డీఎస్పీ శ్రీనివాస్చారి తెలిపారు

గురించి కర్నూలు జిల్లా మంత్రాలయము కోసిగి నందవరం ఇతర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి గురు రాఘవేంద్ర లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో అమర్చబడినటువంటి పంపు సెట్ల యొక్క దొంగతనం తద్వారా దాంట్లో ఉన్నటువంటి రాగి కాపర్ వైరు ఇతర ప్లేట్లు దొంగతనం జరుగుతున్నటువంటి విషయాల గురించి కేసులు అనేటువంటివి మన కర్నూలు జిల్లాలో మంత్రాలయంలో ఒక మూడు కేసులు నందవరంలో మూడు కేసులు కోసిగిలో ఒక కేసు డోన్లో ఒక కేసు కడప జిల్లా కమలాపురంలో ఒక కేసు నమోదయ్యాయి ఈ కేసు రైతులకు చాలా ఇబ్బంది కలిగించినాయి ఎందువల్లంటే పంపు సెట్లో పూర్తిగా ధ్వంసం అయిపోయి వాటిలో కాపర వైరి దొంగిలించబడి రైతులకి నీరు అందక వ్యవసాయానికి బాగా ఇబ్బంది కలిగింది అందువల్ల ఈ ఇబ్బందులన్నిటినప్పుడు గమనించి కర్నూలు జిల్లా ఎస్పీ గారు శ్రీ జీ బిందు మాధవ్ ఐపీఎస్ గారు ప్రత్యేక చొరవ తీసుకున్న శ్రద్ధ కనపరిచి ఒక ప్రత్యేక టీంను ఏర్పాటు చేయడం జరిగింది ఈ టీంలో స్పెషల్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ జీ ప్రసాద్ గారు కర్నూలు మరియు కర్నూలు సెంట్రల్ క్రైమ్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గారు శేషయ్ గారు కర్నూలు సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గారు శ్రీనివాసులు గారి నేతృత్వంలో ఒక ప్రత్యేక టీంని ఎస్పీ గారు కర్నూలు ఎస్పీ గారు ఏర్పాటు చేయడం జరిగింది ఈ టీమ్ బాగా కృషి చేసి అసలు ఈ ప్రత్యేకంగా ఈ తరహా నేరాలకు పాల్పడుతున్న వారు ఎవరు ఏమిటి అని చెప్పి మహారాష్ట్రకు సంబంధించిన ఒక గ్యాంగ్ అని చెప్పి బాగా గుర్తించడం జరిగింది దానిలో భాగంగా వాళ్ళని పరిశోధనలో భాగంగా వాళ్ళు మరలా మన వైపు నేరాలు చేయడానికి వచ్చినందుకు గాను నిన్న సాయంకాలం వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది దానిలో భాగంగా వాళ్ళు వద్ద ఉన్నటువంటి ఐక్షర్ వెహికల్ మనకు వెనక కనిపిస్తుంది లారీని కూడా స్వాధీనం చేసుకున్నాము మహీంద్ర కంపెనీ సంబంధించిన జిలో అనేటువంటి జీని ఒక దాన్ని స్వాధీనం చేసుకున్నాము పైగా ఈ కాపర్ వైపు దొంగతనాల ద్వారా వాళ్ళకు వచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉందో తొమ్మిది లక్షల రూపాయలు దాన్ని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది అందువల్ల ఈ కేసులన్నింటినీ కూడా కాపర్ వైర్ మనకి ప్రక్కనే ఉంది ఇరవై ఐదు కేజీల కాపర్ వైర్ని దాన్ని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి నేరాల్లో ముద్దాయిలు ఎవరు అసలైనటువంటి నేరస్తులు పట్టుకోవడం కోసం గాను బాగా కృషి చేసినటువంటి ఈ పోలీస్ అధికారులందరికీ కూడా కర్నూలు జిల్లా ఎస్పీ గారు శ్రీ జీ బిందుమాధవ్ ఐపీఎస్ గారు వారందరికీ రివార్డులు కూడా ఇవ్వడం జరిగింది వారి తరపున రైతులందరికీ మా మా నుంచి విజ్ఞప్తి ఏమిటంటే కర్నూలు ఎస్పీ గారు చేస్తున్నటువంటి విజ్ఞప్తి రైతులు పొలాల వద్ద ఒక కొద్దిపాటి భద్రతా చర్యలు మాత్రం తీసుకోవాలి ఎవరైనా అనుమానిత వ్యక్తులు వచ్చినట్లయితే వాళ్ళ యొక్క వివరాలు సేకరించడం తెలుసుకోవటం తద్వారా వెంటనే పోలీసుకు సమాచారం అందించడం తర్వాత వాహనాలు ఏమైనా రాత్రిపూట తిరుగుతున్నట్లయితే పొలాల వద్ద అట్లాంటి సమాచారం కూడా అందించడం ఇవి చేయటం ద్వారా పోలీసు వెంటనే అప్రమత్తమై తగు చర్యలు తీసుకునేందుకు వీలవుతుంది నివారించవచ్చు ఇలాంటి సంఘటన మళ్ళీ జరగకుండా అలాగే ఎస్పీ గారు స్పష్టంగా రైతులందరికీ ఒక మంచి ఒక సదుద్దేశంతో చేసినటువంటి విషయాన్ని రికవరీ అనేటువంటిది స్వాధీనము సరైన ముద్దాయిలందరూ అమరా అందరినీ కూడా అరెస్ట్ చేసినందువల్ల రైతులు కూడా చాలా సంతోషం వ్యక్తపరిచి ఎస్పీ గారికి కూడా ఎస్పీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేశారు కాబట్టి జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ మంచి పని మరియు జిల్లా ఎస్పీ గారి యొక్క సూచనలన్నీ కూడా రైతులకు ఇందు మూలంగా మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాం శ్రీనివాసాచార్య అండి